పిఠాపురం పట్టణంలోని స్థానిక సూర్యరాయ విద్యానంద గ్రంథాలయం నందు పీఠికాపుర కళావేదిక ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ ఉమర్ అలీషా పిఠాపురం మాజీ ఎమ్మెల్యే రిబ్బన్ కార్డ్ ట్రెస్ ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పలు సాంస్కృతిక కార్యక్రమాలకు ఈ వేదిక నిలయం కావాలని ఆకాంక్షించారు ఈ కళా వేదిక కోసం కృషి చేసిన మన ఊరు మన బాధ్యత సభ్యులను అభినందించారు ఈ కార్యక్రమంలో బాదం ఉదయ్ సూర్యప్రకాష్ కొండేపుడి శంకర్రావు అల్లవరపు నగేశ్ బుర్రా కృష్ణం రాసు కె ప్రసాద్ కె అప్పారావు వెన్నపు చక్రధర్ పి రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు కూడా ఉంచారు ఫ్రీగా మంచి భోజనాలు కూడా పెడతారు వారి యొక్క ప్రాంగణంలో అవన్నీ కూడా అందరూ కూడా మన ఊరు కూడా స్వీకరించడం మరి ఫ్రెండ్లీ బ్రంగం కలిసే పొప్పట్లు ఏమీ చెప్పట్లు పవనాదేశ గారికి అరుదైనటువంటి సత్కారాన్ని మన పెద్దలందరూ కూడా చేశారు మరి శంకర్రావు గారు అవ్వాలి నియోజకవర్గ అభివృద్ధి చేయాలి నా అందరూ దెబ్బలాడారు పాలిట్ బ్యూరోలో పిలిచి నాకు సీట్ ఇస్తే ఎందుకు వెళ్తున్నాను నువ్వు మా ఊరే వెళ్తున్నాను నేను నాకు అభివృద్ధి చేయాలని ఉంది ఏదో రోజు చేయాలి నేను ఒక కనీసం ఒక ఐదేళ్ళ చేయాలని వచ్చాం ప్రజలు ఆశీర్వదించారు దానికి తగ్గట్టే రెండు వేల ఎనిమిది వందల కోట్లు తీసుకొచ్చాం నిరంతరం ఏడు నుంచి పది గంటల వరకు అధికారంలో కష్టపడ్డాం వేళ పురుషోత్తపట్నం పద్దెనిమిది వందల కోట్లతో తెస్తే ఐదు సంవత్సరాలు ఆపేశారు మన నియోజకవర్గానికి మన రైతులకి నాలుగు వందల కోట్లు నష్టం మీకు ఎవరికి తెలియదు ఒక ప్రాజెక్ట్ని కావాలని ఆపివేయడం వల్ల నష్టపోయింది ఎవరు మన పెట్టాప నాకు సీటు సమయంలో కూడా నేను చంద్రబాబు నాయుడు గారిని పదవులు అడగలేదు మీ అందరికీ ఒకటి క్లారిటీ చెప్తున్నా ఒక ఊరి నుంచి చెప్పకూడదు ఒక రైతు ఫోన్ కొడుతున్నాడు అన్నో నెంబరు అంటే నాకు ఆ సమయంలో అతను ఫోన్ చేయడం వల్ల నా బాధ్యత మన ఊరు రైతు నాకు ఫోన్ చేయడం వలన నా బాధ్యత జ్ఞాపకం వచ్చింది చంద్రబాబు నాయుడు గారిని అడిగింది పురుషోత్తపట్నం వెంటనే ప్రారంభించాలి అధికారంలోకి వచ్చిందంటే ఏ లేరు అదినీకన్నా వెంటనే ఇవ్వాలని రెండే అడిగాను ఆయన ఏమన్నారు ఎప్పుడు చేసి ఏం కావాలంటే నాకు ఏం వద్దు మా వాళ్ళకి ఆ రెండే ఉన్నాను ఏమన్నా ఇచ్చుకుంటే అది మీకు అకౌంట్ కానీ నాకు కావాల్సినవి రెండు అంటే మన గవర్నమెంట్ వచ్చిన పదిహేను రోజుల్లో పురుషోత్తపట్నాన్ని పరుగులు పెట్టించాం ఏలేదు ప్రాజెక్టులో పంతొమ్మిది టీఎంసీ నీరు నిల్వ ఉంచాం మూడు రెండు పంటలు పండించవచ్చు ఒక రైతు కాళ్ళు మీద కాలేసుకున్నాం అంటే ఒక రైతు యొక్క బాధ నాకు ఆ వేళ గుండెల్లో కూర్చుకున్నాను ఇక్కడ రాగానే ఈ ప్రాంగణానికి రాగానే నా గుర్తుకొచ్చేది నా భాగ్యము పంతొమ్మిది వందల ఐదు నుండి పంతొమ్మిది వందల ఎనభై వరకు ఐదు సంవత్సరాల పాటు ఈ గ్రంథాలయానికి వచ్చి ప్రతిరోజు పఠనం చేయటం అనేటువంటిది ఒక అలవాటుగా ఉండేది ఏ రోజు ఏ రోజు కూడా మానకుండా తప్పనిసరిగా వచ్చి పుస్తకాలు చదవటం అనేక మంది పెద్దల యొక్క జీవిత చరిత్రలు పుస్తకాలు రూపంలో ఇక్కడ మ మన మన ఈ లైబ్రరీలో ఉన్నాయి ఎంతో మంచి విలువైనటువంటి పుస్తకాలు ఆ పుస్తకాలు చదవడం ఒక స్ఫూర్తి పొందటం అనేటువంటిది ఈ గ్రంథాలయం నుండి నేను నేర్చుకోవడం జరిగింది మరి ఈ రోజుల్లో చూ చూసినట్లయితే పిల్లలు గ్రంథాలయాలు మర్చిపోయారు పుస్తక పఠను మర్చిపోయారు కేవలం ఇంటర్నెట్ దాంట్లో ఉండే ఇన్ఫర్మేషను అదొక్కటే ఆటపాటలు పూర్తిగా మర్చిపోయారు కేవలం ఆ యొక్క ఇంటర్నెట్లో ఏ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుందో దాన్నే ప్రాతిపదిగా తీసుకొని ముందుకు వెళుతున్నారు అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అంటే కృత్రిమ మేధాసు అటువంటిది ఏ ఏర్పడి అది మనకు అనేక రకాలైనటువంటి విషయాలపైన అవగాహన కలిగిస్తుంది టెక్నాలజీ పరంగా ఎంతో అభివృద్ధి సాధిస్తున్నాం ఆ సాధిస్తున్నటువంటి తరుణంలో మనం పుస్తక పట్టణం ఉన్నట్లయితే మన మేధాశక్తి వికసిస్తుంది తద్వారా మనకి ఆ యొక్క విశ్లేషణ ఏ విధంగా ఏం ఏది చదవాలి ఏది ముందుకు వెళ్ళాలి ఏది జీవితం యొక్క పరమార్థాన్ని తెలుసుకోవడానికి కానీ జీవితం యొక్క భవిష్యత్తును నిర్మాణం చేసుకోవడానికి పుస్తక పట్టం అనేటువంటిది మొట్టమొదటి పునాది ఆ పునాది గట్టిగా ఉంటే ఎన్ని అంతస్తులైనా సౌదాన్ని నిర్మించుకోవడానికి అవకాశం కలుగుతుంది మరి ఈ విధంగా ఈనాడు సమాజంలో ఏర్పడినటువంటి పుస్తక యందు తగినటువంటి ఆసక్తి నేటి విద్యా రంగం నేటి విద్యార్థులకు పూర్తిగా తరిగిపోతూ వస్తుంది ఇటువంటి సందర్భాల్లో మనం పుస్తక యందు విద్యార్థులకు ఆసక్తి కలిగించడానికి గ్రంథాలయాల యొక్క స్ఫూర్తిని కలిగించి వారిని ఆ గ్రంథాలయాల్లో ఉండేటువంటి అనేక పుస్తకాలు చదివేటువంటి అవకాశం తల్లిదండ్రులుగా ఉపాధ్యాయులుగా మన పెద్దలుగా మనందరం కూడా వారికి ఆసక్తి కలిగించాలి అదేవిధంగా ఈ గ్రంథాలయానికి నేను ఆ పురాతనమైనటువంటి పుస్తకాల భాండాగారం ఎంతో ఉంది మన ఈ గ్రంథాలయంలో అటువంటి ఆ గ్రంథాలయ రీసెర్చ్ కూడా ఎన్నో పుస్తకాలు మనకి ఇక్కడ లభిస్తున్నాయి అనేక మంది పెద్దలు వచ్చి పుస్తకాలు ఇక్కడ చదవటం జరుగుతుంది మా ముత్తాతగారు ఉమర్ అలీ షా ఈ పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుండి పంతొమ్మిది నలభై ఐదు వరకు ఐదు సంవత్సరాలు పది పది సంవత్సరాల పాటు ఈ పార్లమెంటు నియోజకవర్గంగా అంటే మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ అని అప్పట్లో అనేవారు ఆ విధంగా పది సంవత్సరాలు వారు ఈ ఇక్కడ ఉన్నప్పుడు